నవంబర్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వాతావరణం అత్యంత చల్లగా ఉంటుందని వాతావరణ అధికారులు తెలిపారు. దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత రాష్ట్రంలో అత్యధిక స్థాయిలో చలి తీవ్రత కనిపిస్తోంది. ఉత్తర తెలంగాణ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే భారీగా తగ్గిపోయాయి. ముఖ్యంగా కుమ్రంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఏడు నుంచి తొమ్మిది డిగ్రీల మధ్య నమోదవటంతో నవంబర్లో అరుదుగా కనిపించే చలి ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, నిర్మల్ జిల్లాల్లో తొమ్మిది డిగ్రీల వద్ద కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావటం వాతావరణ తీవ్రతను స్పష్టంగా చూపించాయి. ఇప్పటికే రాష్ట్రమంతటా చలి తన ప్రభావాన్ని మరింత విస్తరించడంతో ప్రజలు తెల్లవారుజాము నుంచే చలిమంటల వద్ద చేరుతున్నారు. హైదరాబాద్లోనూ చలి తీవ్రత బాగా పెరిగింది. నగర పరిసర ప్రాంతమైన శేరిలింగంపల్లిలో పది పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతను నమోదు చేసి ఈ సీజన్లో అత్యల్ప స్థాయికి చేరింది. రాజేంద్ర నగర్, బొల్లారం, సికింద్రాబాద్ కంటోన్మెంట్ పన్నెండు డిగ్రీల వద్ద కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నగరంలోని ఇతర ప్రాంతాల్లోనూ ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. గచ్చిబౌలి, జీడిమెట్టలో ఉష్ణోగ్రత పదమూడు పాయింట్ మూడు డిగ్రీలకు పడిపోయింది. ముషీరాబాద్, బహదూర్పుర, కార్వాన్లో పద్నాలుగు పాయింట్ ఒకటి, జూబ్లీహిల్స్, మాదాపూర్లో పద్నాలుగు పాయింట్ ఐదు నుంచి పదిహేను డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వాతావరణ శాఖ ప్రకారం మరో నలభై ఎనిమిది గంటలు ఈ చలి తీవ్రత కొనసాగుతుంది. ఈసారి నమోదవుతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు రెండు వేల పద్దెనిమిది నవంబర్ కాలం శీతలతకు సరితూగుతున్నాయని ఐఎండీ అధికారులు చెబుతున్నారు. వచ్చే రెండు రోజులు కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలకు తక్కువగా ఉండే అవకాశం ఉందని ముందస్తు హెచ్చరికలు చేస్తున్నారు. ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో మరింత చలి ప్రభావం కొనసాగుతుందని వాతావరణ శాఖ అంచనా. ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.